ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున అంతా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి బాగా యోగిస్తాయి. ఆర్థిక సంబంధమైన విషయాలన్నీ కూడా వీళ్ళకి బాగా అనుకూలిస్తాయి. దానివల్ల వీళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ఆదాయం పెరుగుతుంది. అన్ని మార్గాల్లో కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. దాంతో మీరు చాలా మీ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం బాగా సహకరించి మీరు ఖచ్చితంగా కూడా మీరు చేసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీరు తలపెట్టే ఏ కార్యక్రమం అయినా సరే చాలా వరకు మీకు అనుకూలిస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను మీకు అంది అందించి పెడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మీ యొక్క స్నేహితులు కానీ బంధువులు కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. వాటి యొక్క ప్రోత్సాహం మీకు బాగా లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మరింత ధైర్యంగా, మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. సాహసోపేత నిర్ణయాలు తీసుకోవటం, ధైర్యంగా మీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవటం, అవన్నీ కూడా ఆత్మవిశ్వాసంతో, విశ్వా విశ్వాసంతో, అలాగే ఉత్తేజంగానే సంతోషంగా చేయటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతాయి, అవి సత్ఫలితాన్ని ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేపట్టే ఏ కార్యక్రమం అయినా సరే మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీ ఉద్యోగ ప్రాంతాల్లో కానీ, లేకపోతే మీరు ఉద్యోగ చే ఉద్యోగం చేస్తున్న ప్రదేశాల్లో కానీ మీ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి.
అలాగే పై అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఈ తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభించడం వల్ల మీరు మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా మీ పనిని మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీ యొక్క పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, మీ సామర్థ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. సంఘంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, మర్యాదగా పెరుగుతుంది, మన్నన పెరుగుతుంది, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది అన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారస్తులు కూడా ఈ రోజున వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాకపోతే అనాలోచిత నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అనాలోచితంగా మీరు పెట్టుబడులు పెట్టకూడదు. అనాలోచితంగా మీరు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా కనుక మీరు జాగ్రత్త పాటిస్తే వ్యాపారంలో ఖచ్చితంగా కూడా మీకు మంచి సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. అటు ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, ఇటు శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం పెరగటం వల్ల మీ కార్యక్రమాలన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది, చదువు మీద ఎక్కువ ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే మీరు మీ యొక్క విద్యా రంగంలో కానీ విద్యా సంబంధమైన విషయాల్లో మంచి సత్ఫలితాలను పొందుతారు, మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగడం వల్ల తీర్థయాత్రలకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తారు. తీర్థయాత్రలు దేవతా దర్శనాలు చేసుకుంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆ గుళ్ళు గోపురాలకు తిరుగుతారు. అలాగే దైవ దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మీరు ఖచ్చితంగా కూడా మంచి హ్యాపీగా సంతోషంగా గడిపి విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. అలాగే స్త్రీల నుంచి కూడా మీ యొక్క స్త్రీలతో కూడా మంచి సంబంధాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో కూడా మీకు మంచి సంబంధాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో మీకు ఖచ్చితంగా కూడా వాళ్ళ వల్ల కూడా మీకు లాభాలు కలగడానికి, వాళ్ళ వల్ల మీకు సుఖం పెరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు మానసికంగా అటు శారీరకంగా ఇటు మానసికంగా రెండు విధాలుగా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. చాలా హ్యాపీగా సంతోషంగా మీరు ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో, మహి ఉద్యోగం చేస్తున్న మహిళలందరికీ కూడా తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా కూడా మరి మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఆభరణాలని లేకపోతే మీ యొక్క మీకు నచ్చిన వస్తువులను కూడా ఈ రోజున సేకరించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీరు డేరింగ్ ధైర్యం చేసి మీ యొక్క కార్యక్రమాలు ధైర్యం చేసి మీరు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీ మీరు ఏ విధంగా ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా దాన్ని ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయటం వల్ల అవన్నీ కూడా సంపూర్ణమైన ఫలితాలను ఇస్తాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఈ రోజంతా కూడా చాలా హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు దేవుణ్ణి ఆరాధించండి. విష్ణు సంబంధమైన ఆరాధన మీకు చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి సూర్య అష్టకాన్ని మీరు చదువుతూ ఆది ఆదిత్య హృదయాన్ని కూడా మీరు పఠించడం వల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.